గురువుగారు, చాలా మంది అనుకుంటారు, అరే నాకే ఎందుకురా బాబు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నేను ఎంత కష్టపడ్డా కానీ నాకు కష్టానికి తగ్గ ప్రతిఫలం దొరకట్లేదు అనేసి చాలా మంది బాధపడుతున్నారు. కొంతమంది అలా ఆలోచిస్తూ అలానే ఉండిపోతారు. కొంతమంది ఏంటంటే మేబీ మీరు ఇందాక చెప్పారు కర్మఫలం అని చెప్పేసి అని, పూర్వజన్మ సుకృతం అని చెప్పేసి అని, నేను ఏదో జన్మలో ఏదో పాపం చేసుండొచ్చు, అందుకే నాకు ఈ జన్మలో ఇన్ని కష్టాలు వస్తున్నాయి అని చెప్పేసి అని అనుకుంటారు. సో అలాంటి వారికి మీరు చెప్పే బోధన ఏమిటంటారు?
తత్తేనుకంపా సుసమీక్షమాణౌ భుంజానమేవాత్మకృతం విపాకం హృద్వాక్యవపువిర్వదనం నమస్తే జీవేతయో భుక్తి ఏషయ దయాబక్ అని భాగవతం మనకి ఉపదేశం చేస్తుంది. ఏ కష్టం వచ్చినా సరే నేను చేసుకున్న పూర్వజన్మ ఆ కర్మల వల్లనే నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను అని అనుకోవటం అత్యంత శ్రేష్టమైన నిజమైన ఆలోచన అదే.
ఓకే.
ఇప్పుడు ఎందుకు వస్తుందని కష్టం మనకి, ఏం చేయకుండా ఎందుకు వస్తుంది?
ఓకే. హ్మ్.
ఇప్పుడు చేయలేదేమో, ఎప్పుడో చేసావు, దాన్ని ఇప్పుడు అనుభవించటంతో పోతుంది. మనం ఏమంటామండి, ఎవరైనా కష్టాలు పడుతుంటే అయ్యో పాపం, అయ్యో పాపం అని ఎందుకు అంటున్నావు?
ఓకే. ఎన్ని కష్టాలు వచ్చినాయి.
ఓ పాపం పోతుంది, అయ్యో వాడి పాపం పోతుంది అంతే కదండి.
హ్మ్. అవును.
పాపం కాబట్టి కష్టం వచ్చింది. లేదా ఎవరైనా కష్టాలు పడితే అయ్యో సుఖం అంటామా మనం?
అనలేదు.
అయ్యో పుణ్యం అంటామా? అయ్యో పాపం. ఎందుకంటే అయ్యో పాపం అని అంటంలో మనం చేసుకున్న పాపాలన్నీ కూడా కష్టాలు అనుభవించటంలోనే పోతాయి.
ఓకే.
కానీ భగవంతుడు ఎందుకు కష్టాలు ఇస్తారు జీవితంలో అని ఒక విషయం ఆలోచించుకోవాలి. నీకు కష్టం అనిపిస్తుంది, కానీ అది నిజంగా కష్టమా మంచిదా మనకి ఎరుక కాదు, భగవంతుడికే ఎరుక.
హ్మ్.
ఇప్పుడు మీకు చిన్నపిల్లలు సపోజ్ టీవీ చూస్తామన్నారు అనుకోండి, మీకు చిన్నప్పుడు గుర్తుండేది, మా ఇంట్లో మా అమ్మగారు నాన్నగారు టీవీ కనెక్షన్ని పీకేసి బయటపడేస్తారన్నమాట.
అయ్యో!
అప్పుడు మాకందరికీ, నాకు మా తమ్ముడికి అనిపించి అయ్యో టీవీ కనెక్షన్ పీకేశారు అని. కానీ అది మంచిదా చెడుదా?
మంచి.
అవునా కదా?
అవును.
మనకి ఎలా అయితే చిన్న పిల్లలుగా నాకు కష్టం వచ్చింది, వీడు మంచి చేయలేదు అని మనకు అనిపించినా తల్లిదండ్రులకి తెలుసు ఇది వీడికి ఈ సమయంలో ఇలా చేయటమే మంచిది అని.
హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది.
అలానే భగవంతుడు మన జీవితంలో మనకి కష్టం అనిపించేది ఏదైనా ఇచ్చినా సరే భగవంతుడు మన ఒక లాంగ్ వేలో he is doing good for us.
Okay.
మనం ఒక టైటానిక్ ఎగ్జాంపుల్ చెప్తాం. ఒక ఫ్యామిలీ అట, ఫార్మర్స్ పాపం వాళ్ళు వాళ్ళు ఇప్పటి వరకు సంపాదించుకున్న డబ్బులన్నీ పెట్టి టైటానిక్లో వాళ్ళు వెళ్ళడానికి బుక్ చేసుకున్నారట.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళ చిన్న పిల్లవాడికి ఒక కుక్క వచ్చి కరవటం చేత వాళ్ళు క్యాన్సిల్ అవ్వాల్సింది ట్రిప్కి. క్యాన్సిల్ అయిపోయేసరికి వాడు ఎంత బాధపడ్డాడట, ఎంత బాధపడ్డాడట, అసలు దేవుడు ఎందుకు నన్ను ఇలా చేశాడు, నన్ను ఎందుకు ఇలా పంపించలేదు టైటానిక్లో, అయ్యో నేను జీవితంలో పెట్టిన డబ్బులన్నీ పోయాయి అని. రెండు రోజుల తర్వాత ఎప్పుడైతే టైటానిక్ మునిగిపోయింది అని తెలిసిందో అప్పుడు వాడి యొక్క ఆనందానికి హద్దులు లేవన్నమాట. ఎక్కడుంది ఆ కుక్క, దాని కాలు మొక్కుతాను, వాటి వల్ల మనం వెళ్ళలేకపోయాం, ఇప్పుడు ఉంటే మునిగిపోయే వాళ్ళము, ఇక్కడ ఉంది కాబట్టి బతికిపోయాము అని. కాబట్టి ఏది మంచి ఏది చెడు భగవంతుడికి మాత్రమే తెలుసు. కాబట్టి ఆ భగవంతుడి పైన నమ్మకం పెట్టుకొని ఆ భగవంతుడిని ఆశ్రయించటమే జీవితం యొక్క పరమార్థం.
శ్రీకృష్ణ పరమాత్మ వచ్చేసి మనకి ఎప్పుడూ మనం శ్రీకృష్ణుని చూసినా కానీ త్రిభంగ రూపంలోనే ఆయన మనకి కనిపిస్తూ ఉంటారు. ఎందుకు అట్లా?
త్రిభంగ స్వరూపము అనేది ఎంతో సుందరం. కృష్ణుడు చూసారనుకోండి మీరు, ఇలా వంగిపోయి ఉంటాడు.
ఓకే. అవునవును. మనకు ఆ కృష్ణుడు ఎక్కువ.
ఎందుకంటే ఆయన ఇప్పుడు చూడండి, ఒక స్ట్రెయిట్ వస్తువు తీసుకొని మనం ఒక హోల్లో పెట్టేసాం అనుకోండి, ఇలా తీసేసరికి మళ్ళీ వెనకాలకు వచ్చేస్తుంది, స్ట్రెయిట్గా వచ్చేస్తుంది.
హ్మ్. అవును.
కానీ ఏదైనా వంకరగా ఉన్న వస్తువుని పెట్టేసాం అనుకోండి, తీయటం చాలా కష్టం.
అవును.
కృష్ణుడు ఒక్కసారి మన హృదయంలోకి వెళ్ళాడు అని అంటే ఇంకా వాడిని బయటికి తీయటం కష్టం అనమాట. ఎందుకంటే అంత వంకరగా ఉన్నాడు కాబట్టి ఆయన స్వరూపం.
<chuckles> ఓకే.
ఎప్పుడు కూడా తన భక్తుల హృదయాల నుంచి బయటికి రాకూడదు అని ఆయన వేసుకున్న మాస్టర్ ప్లాన్ అనమాట, ఇలా వంకరగా నించోని.
ఓకే. <laughs>
<laughs> ఇప్పుడు చిన్నపిల్లలు ఎప్పుడైనా తలలు గ్రిల్లల్లో పెట్టేస్తారు తెలుసు కదా మీకు, అప్పుడు వాడిని తీయటం అనేది అసాధ్యం అనమాట.
ఓకే. అవునవును. అవునవును. చాలా కష్టం. అవును.
అలా కృష్ణుడు కూడా వంకరగా నించొని మన హృదయంలోకి తన లీల ద్వారా ప్రవేశించి బయటికి రావటం అనేది ఇంకా అసాధ్యం. ఒక్కసారి కృష్ణుని పట్టుకున్నాము అంటే ఆయన ఇంకా విడిచిపెట్టడు మనల్ని అని.
<chuckles> అవును. <chuckles> ఓకే.
<laughs>